మిత్రులారా, అందరికీ ఈ రాత్రి వేళ సమయంలో మీకు వందనాలు, శుభములు, దేవుని యొక్క ఆశీస్సులతో చాలా ముఖ్యమైనటువంటి విషయాలు మాట్లాడటానికి ఫేస్బుక్ లైవ్లోకి వచ్చాను. ఈ టైంలో చాలామంది కూడా వాట్సాప్, ఫేస్బుక్లో చాట్ చేసుకుంటూ, సినిమాలు చూసుకుంటూ, ఈ రాజకీయ వార్తలు వింటూ టైంపాస్కి చాలా హ్యాపీగా ఎంజాయ్ చేస్తూ ఉంటారు. కానీ ఈరోజు భారతదేశం ఎంజాయ్ చేసే అటువంటి పరిస్థితి లేదు. తినేవాడికి తిండి లేదు, ఉండేవాడికి ఇల్లు లేదు, సంతోషం లేదు, సమాధానం లేదు, నెమ్మది లేదు, విశ్రాంతి లేదు. కులాలు, మతాలు, పార్టీల పేరుతో దేశాన్ని నాశనం చేస్తున్న ఈ బ్రాహ్మణులు, కులము కుల ఉన్మాదులు, మనువాదులు, ఈ ఆర్ఎస్ఎస్, విశ్వ హిందూ పరిషత్, బజరంగ్ దళ, శివశక్తి, ఈ నరేంద్ర మోడీ పార్లమెంట్ని అల్లకల్లోలం చేసేస్తున్నాడు, బిల్లుల మీద బిల్లులు పెట్టేస్తున్నాడు, ముస్లిం సోదరులను ఉగ్రవాదులు అంటున్నాడు, క్రైస్తవులనేమో దొంగలు, చొరబాటుదారులు అంటున్నాడు, మత మార్పిడి చేస్తున్నాడు అంటున్నాడు, దేశద్రోహులు అంటున్నాడు. ఆవులు కోసే బీఫ్ అమ్మేది వాళ్ళే, గోమాత పేరుతో గోమాంసం అమ్ముతున్నారు, ఆవుల్ని చంపేస్తున్నారు. కాబట్టి ఈ క్రైస్తవులు ముస్లింలు చంపేయాలి. ఆల్రెడీ రేపు మార్చి ఒకటో తారీఖు నుంచి ప్రారంభిస్తున్నారు. ఒక యాభై వేల మందిని ఛత్తీస్గఢ్ రాష్ట్రంలో చంపేయాలని చెప్పి ఒక వీడియో కూడా పెట్టాను, చూడండి. మీడియా పట్టించుకుంటలేదు, ఈ ప్రాంతీయ పార్టీలు పట్టించుకుంటలేదు. పాపం కాంగ్రెస్ పార్టీ రాహుల్ గాంధీ ఒంటరి పోరాటం అయిపోయింది. ఉండటానికి ఉన్నారు, ప్రాంతీయ పార్టీలు ఉన్నారు, కానీ వాళ్ళు గోడ మీద పిల్లి వాటంలాగా ఉన్నారు. పార్లమెంట్ జాయింట్ యాక్షన్ కమిటీలో కూడా ఈ దొంగలు, నితీష్ కుమార్ అనే దొంగ, చంద్రబాబు అనే దొంగ, ఈ పవన్ అనే దొంగ, ఈ దొంగలంతా కూడా చేరి దేశాన్ని నాశనం చేస్తున్నారు మిత్రులారా. అసలు ఈరోజు ఈ దేశం మొత్తం కూడా ఈ మందకృష్ణ పేరు మీదే ట్రోల్ అవుతూ ఉంది. ఏబిసిడి వర్గీకరణ చేయాలి అని చెప్పి నరేంద్ర మోడీ కాళ్ళు పట్టుకున్నాడు, వాటేసుకున్నాడు, ఏడుతున్నాడు, గోవాలు గోవాలు చేస్తున్నాడు. ఏబిసిడి వర్గీకరణ చేయాల్సిందే, లేదంటే ముప్పై సంవత్సరాల క్రితం అన్నాడు మాలని చంపేస్తామని, పాము కనపడేదని కానీ మాలో నిధులు పెట్టొద్దు అన్నాడు.
ఈ యొక్క ఉద్యమాన్ని అడ్డం పెట్టుకుని సంపాదించుకున్నాడు మహానుభావుడు. ఆయన ఏమన్నా అంటే ఈ మచిలీపట్నం టౌన్లోనే చంపేటకు వస్తారు, నరికేస్తూ ఉంటారు. కాబట్టి మాల మాది సోదరులకి నేను చెప్పేది ఏంటంటే, మనం మందకృష్ణ కోసం, ఈ మాల మహానాడు నాయకుల కోసం మనం కొట్టుకు సావద్దు, ఒకళ్ళు ఈర్ష్య ద్వేషాలతో చూసుకోవద్దు. ఈ లోకం అంతానికి దగ్గరలో ఉంది, యుగ సమాప్తి దగ్గర పడింది, యుగాంతం ఇక దగ్గర దగ్గరలోనే ఉంది. మనందరం కూడా క్రైస్తవులందరం కూడా ఎందుకు యేసుప్రభు నమ్ముకున్నామంటే నరకం తప్పించుకుంటానికి నమ్ముకున్నాం మిత్రులారా. ఇప్పుడు ఏబిసిడి వర్గీకరణ విషయంలోకి వస్తే ఎంతోమంది విశ్లేషకులు బుక్కులు రాశారు, పిహెచ్డీలు చేశారు, ఎన్నో ఎన్నో డిబేట్లు జరిగినాయి, వార్తల్లో సభల్లో ఎంతోమంది ఎన్నో వాళ్ళ వాళ్ళ అభిప్రాయాలు చెప్పారు. ఈ ఏబిసిడి వర్గీకరణ చేయటం ఒకవేళ ఒక ఒక రకంగా చూసుకుంటే న్యాయమే, క్రిమినే క్రిమిలేయర్ విధానం న్యాయమే, ఏబిసిడి వర్గీకరణ అడ్డుకుంటాం అనేది కూడా న్యాయమే. ఎందుకంటే ఎక్కడ రిజర్వే ఎక్కడ ఉండే రిజర్వేషన్లు, ఉద్యోగాలు ఎక్కడ ఉండే? అంబేద్కర్ గారు చెప్పింది ఏంటి, మందకృష్ణ చేసేది ఏంటి? సరే, మందకృష్ణ కయ్యంలాగా తయారైపోయాడు, ఇస్కరియోతు యూదాలాగా తయారైపోయాడు, చావటాకైనా చంపడానికైనా సిద్ధపరుచుతున్నాడు మాది సోదరుల్ని, చాలామందిని యుద్ధానికి సిద్ధం కండి అని అంటున్నాడు. తెలిసి చేస్తున్నాడు ఇవన్నీ కూడా. కాబట్టి మాలా మాది సోదరులారా, నేను చెప్పేది ఏంటంటే ప్రభు యేసుక్రీస్తు నామంలో అంబేద్కర్ గారు ఆలోచన విధానంలో బోధించు, సమీకరించు, పోరాడు అనే దిశగా చెప్పేది ఏంటంటే మిత్రులారా, ఏబిసిడి వర్గీకరణ జరిగినా ఉపయోగం లేదు, జరగకపోయినా ఉపయోగం లేదు. కాబట్టి ఏంటంటే త్యాగం చేయాలి, తప్పదు. ఇప్పుడు కానీ మాల సోదరులు ఒక నిర్ణయం తీసుకొని ఏబిసిడి వర్గీకరణ చేసేయమని చేసేయమనండి. లేకపోతే మణిపూర్లో మైతీలు కుకీలు మధ్యలో జరిగినట్లు ఈ నరేంద్ర మోడీ ఈ మందకృష్ణకి మందకృష్ణ సైన్యానికి ఏకే ఫార్టీ సెవెన్ గన్లు ఇచ్చి మాలని కాల్పిస్తాడు. ఎందుకంటే ఇక్కడ ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ఆర్ఎస్ఎస్ టీడీపీ, ఆర్ఎస్ఎస్ జనసేన ఉంది. కాబట్టి ఇక మనం చేయగలిగింది ఏమీ లేదు. రోషం పౌరుషాలు చెప్పుకుంటాకే తప్ప కార్యాచరణలో పెడతా కుదరదు. ఎవడు రాడు ముందుకు రాడు, అందరూ లీడర్లు, ఇంటికి లీడర్లు. అందరికి పేరు కావాలి, ప్రఖ్యాతి కావాలి, ఘనత కావాలి, పే పేపర్లో పేర్లు కావాలి. ఈ దేశం ఏమైపోయినా అవసరంలా. ఈరోజు మాల మాదిగలు అందరూ కూడా చర్చికి వెళ్తున్నారు. అందరూ యేసుక్రీస్తు నమ్ముకున్నారు. మరి అంబేద్కరిస్టులు కానివ్వండి, మాల మహానాడు, మాది దండోరా నాయకులు కానివ్వండి, క్రైస్తవులను అసలు జనాభా లెక్కలోనే తీసేశారు. అసలు వాళ్ళు పౌరులు కాదన్నట్టు ఈ అంబేద్కరిస్టులకి, మాల మహానాడు, మాది దండోరా నాయకులకి, చర్చికి వెళ్ళే క్రైస్తవులందరూ కూడా వీళ్ళకి అంటరానోళ్ళలాగా, పిచ్చోళ్ళుగా, కొండగూరులాగా, ఆర్ఎస్ఎస్ వాళ్ళు, విశ్వ హిందూ పరిషత్తు, బజరంగ్ దళ్ళు, ఈ కులోన్మాదులు వేపనోళ్ళలాగా తయారైపోయారు అంబేద్కరిస్టులు, మాల మహానాడు నాయకులు, మాది దండోరా నాయకులు. ఓ రకంగా చెప్పాలంటే మాల మహానాడు మాలలో మాట్లాడే దాంట్లో న్యాయం ఉంది, కానీ సాగదు. మాలలో ప్రశ్నించే తత్వం గల వాళ్ళు, మౌర్య సామ్రాజ్యం రాజులు, పల్నాడు మళ్ళా ఎంతో చరిత్ర కలిగినటువంటి వాళ్ళు. వీళ్ళు రాజులు, యాజకులు, పరిశుద్ధ జనం ఏర్పరచబడిన సొత్తైన ప్రజలు, మేధావులు, చదువుకున్నారు, ఉద్యోగస్తులు అయ్యారు, కలెక్టర్లు అయ్యారు, ఎస్పీలు అయ్యారు, మంత్రులు అయ్యారు. కానీ ఏంటంటే వీళ్ళు ఉన్న లోపం ఏంటంటే వీళ్ళు ఒక వేదిక మీద రారు. ఇంటికి ఒక నాయకుడు ఉండటం వల్ల, అందరు నాయకుడు అవటం వల్ల, లేకపోతే నూట నలభై కోట్ల మంది జనాల్లో నలభై కోట్ల మంది ఉన్నారు. ఈ మందకృష్ణ మందకృష్ణతో పాటు ఉన్నటువంటి కొంతమంది, అందరు లేరు, కొంతమంది మాత్రం పూర్తిగా ఏబిసిడి వర్గీకరణ పేరుతో ఆ మందకృష్ణ వేల కోట్లు సంపాదించుకున్నాడు. ఆయనతో పాటు ఉన్న నాయకులు రాజకీయాలు సీట్లు, డబ్బు సంపాదించుకున్నారు. కానీ మాది సోదరులారు మీరు ఒకసారి గమనించండి, గాలి వినోద్ కుమార్ గారు కానీ మళ్ళీ ఇంకా చాలామంది మాది సోదరులు బహిరంగ సభల్లో మందకృష్ణ యొక్క ఆ జీవితాన్ని, ఆయన రాజకీయ నేపథ్యం, ఆయన కుటుంబ నేపథ్యం, ఆయన చదువు గురించి చెబుతున్నారు. ఆయన కనీసం మనసాక్షి లేదు. ఏదైనా సరే ఈ టీవీ ఛానల్లో చూడండి ఎంత నీచంగా మాట్లాడుతున్నారు, గౌరవం లేదు. అన్ని పద్మశ్రీ అవార్డులు సినిమా యాక్టర్లకు ఇచ్చినప్పుడేమో పద్మశ్రీ అవార్డు అన్నారు, ఇప్పుడు ఇదేమో పద్మ అవార్డు అంట. ఈ గాలి నా కొడుకులు, సిగ్గులేని నా కొడుకులు, సిగ్గులేదు వీళ్ళకి. ఈ కులోన్మాదులు టీవీ ఛానల్లో జారే చేరారు, పార్టీల్లో, చర్చిల్లో, మసీదుల్లో, గుళ్ళల్లో చేరి సిగ్గు శరం లేదు, ప్రజాస్వామ్యానికి గౌరవం లేదు. పద్మ అవార్డా సిగ్గు లేదా మీకు? హెచ్ఎం టీవీ చెప్పడానికి పద్మశ్రీ అవార్డు అనలేకపోతున్నారా? మందకృష్ణ పద్మశ్రీ అవార్డు తీసుకున్నాడు, ఒక దళితుడు తీసుకుంటే గౌరవంగా మాట్లాడుతూ తెలీదా? సిగ్గు శరం లేదు. పద్మశ్రీ అనొచ్చు కదా. ఇప్పుడు మందకృష్ణ గారు ఉన్నాడు, మేము అన్నదమ్ములమే, ఈ రోజు కాదు రేపు ఎప్పుడైనా మేము కలుస్తాం. తాత్కాలిక ఏంటంటే ఈ రాజ్యాంగ ఫలాలు పంపిణీలో ముప్పై సంవత్సరాల నుంచి కూడా ఈ ఈ చంద్రబాబు నాయుడు దేశద్రోహి, ఈ కులోన్మాది, మతోన్మాది, వెన్నుపోటు రాజకీయదారుడు, దుర్మార్గుడు, చీకటి శక్తి, అంధకార శక్తి నరు ఈ చంద్రబాబు నాయుడు కర్మ అనుభవిస్తున్నాడు. ఆయన కర్మ తగ్గట్టుగానే లోకేష్ బాబు మాట్లాడటం కుదరదు, పప్పు పప్పు అంటారు. సిగ్గు లేదు, సిగ్గు లేకుండానే ముఖ్యమంత్రులు ఈవీఎంల ద్వారా ముఖ్యమంత్రులు అయిపోయి ఈ దేశాన్ని నాశనం చేస్తున్నారు. ఈరోజు క్రైస్తవులు గాలికి వదిలిపెట్టేసేసారు, క్రైస్తవులకి హింసించేస్తున్నారు, బాధించేస్తున్నారు. కాబట్టి అంబేద్కర్ అంబేద్కరిస్టులారా, మీకు నిజంగా మనస్సాక్షి ఉంటే ఇప్పుడు ఈ మధ్యకాలంలో కొత్తగా ఈ దేశం అంతా కూడా అంబేద్కర్ని దేవుడు చేయబోతున్నారు. అంబేద్కర్ గారి పేరు మీద గుళ్ళు కట్టబోతున్నారు. ఏం చేస్తారు? యేసుక్రీస్తు అంటే పడదు. యేసుక్రీస్తు నిజమైన దేవుడు అనే సంగతి మీకు తెలియదా? ఆయన తప్ప వేరే దేవుడు లేని సంగతి కదిరే కృష్ణ గారికి, కంచేలే గారికి, ఈ బైరి నరేష్ గారికి అందరికీ తెలుసు. కానీ ఏంటంటే వీళ్ళు బహిరంగంగా యేసుక్రీస్తుని ఒప్పుకుంటే వీళ్ళకి వీళ్ళు ఏమనుకుంటారంటే ఏ క్రైస్తవులు అంటే చాలా చిన్న చూపు వీళ్ళకి. బ- బడిలోకి రాని వల్ల, గుళ్ళోకి రాని వల్ల యేసు ప్రభు నిజమైన దేవుడు, చరిత్ర గల దేవుడు, వీళ్ళని గుళ్ళు చర్చిలోకి రానిచ్చి బైబుల్ చక్క చదువుకొని నన్ను ఆరాధించి నా దగ్గర రండి అని చెప్పిన సృష్టికర్తని దేవుడు అంటే వీళ్ళకి పడదు, దేవుడు లేడంటారు బుద్ధిహీనులు. మీరు మారండి. ఈరోజు డాక్టర్ అద్దంకి రంజిత్ ఓఫీర్ గారు ప్రతిరోజు రేత్రి పగలు ప్రార్థన చేస్తా, మెసేజ్లు ఇస్తా, రాజకీయంగా ఆర్కేపీ ద్వారా దేశాన్ని కాపాడాలని, క్రైస్తవులందరినీ ఒక హక్కుల కోసం పోరాడే ఒక ఉద్యమ సంస్థ రాష్ట్రీయ క్రైస్తవ పరిషత్తు. పార్లమెంట్లో మనం హక్కులు కాపాడుకుందాం, మనకు మా రక్షణ కల్పించుకోవాలంటే మనం పార్లమెంట్లో ఎంపీలుగా వెళ్ళాలి. ఇండియా ప్రజాబంధు పార్టీ జారండి రండి అంటే ఆయన మాట వినరు, కేపాల్ గారి మాట వినరు. ఈ కార్పొరేట్ పాస్టర్లు ఉన్నారు కదా, మొత్తం కూడా కల్వరి టెంపుల్ మినిస్ట్రీ సతీష్ కుమార్ గారు, బెల్లంపల్లి ప్రవీణ్ గారు, జయపాల్ గారు, పాలెం అనిల్ గారు, లిస్ట్ చదువుకుంటూ పోతే వీళ్ళందరూ ఏమంటే ఏమన్నా మనసాక్షి ఉందంటే యేసుక్రీస్తు నమ్ముకున్నారు కదా మీరు, ప్రభుత్వం గజెట్లో మీ పేర్లు మార్చుకోలేకపోతున్నారా? ఎందుకు దొంగలాగా దాక్కున్నారు? మీరు పరలోకం చేరరండి, మీరు ఎట్టి పరిస్థితుల్లో చేరరు. చాలామంది ఏడుస్తున్నారు. ఈ పేర్లు మధు జాన్సన్ నేను తెల్లవారుజామున నాలుగు గంటలకే కన్నీరు విడిచి ప్రార్థన చేస్తున్నా, చాలా బాధపడుతున్నా. నువ్వు కమ్మ క్రైస్తవుడి, కాపు క్రైస్తవుడి, రెడ్డి క్రైస్తవుడి, చర్చిలు పెట్టుకున్నావు, కోట్ల రూపాయలు సంపాదించావు. ఆ డబ్బులు పెట్టుకుని ఈరోజు దళితుల మీద దాడులు జరుగుతుంటే ఒక్కడు రావట్లా. మీరు మీరు ఖచ్చితంగా నరకానికి పోతారు. దేవుడు చూస్తా ఊరుకోడు, న్యాయపీఠం ముందు నుంచోబెడతాడు. ఏ మీరు ఇక్కడ గజెట్లో మీరు పేర్లు రాసుకుంటే నష్టమే ఉంది. మీ పేరు పక్క ఓఫీర్ గారు ఈరోజు మెసేజ్లు పెట్టాను, ఇంటరా ఇంటారా మీరు? ఆయన వినరు, మీరు వినరు. మీకు ఓఫీర్ గారి మెసేజ్లు అన్నా, షాలేం గారి మెసేజ్లు అన్నా, మీకు పిచ్చొచ్చేస్తుంది, కింద పడి డొల్లాడేస్తారు. ఏంటంటే మీరు మీకు ఉన్నది వాస్తవాలు మాట్లాడకూడదు, సంస్కరణకు ఒప్పుకోరు. కుష్టి వ్యాధిగ్రస్తుడికి ఎట్లాగైతే వ్యాధి వస్తే అది స్పర్శ తెలియదు అన్నట్టు ఆత్మీయమైన కుష్టి వచ్చేసింది మీకు. దుర్మార్గులారా, ఎంత బాధపడుతున్నా, నాకేమైనా హుషారా ఈ రకంగా తిడటానికి, ఈ రకంగా మాట్లాడతాక నాకు హుషారా? ఎంత ఇంతమంది ఉన్నారు యేసుక్రీస్తుని నమ్ముకుంటే, క్రిస్టియన్ అయితే దళితులకి రిజర్వేషన్ తీసేస్తారంటే పోతే దళితులేగా పోయేది, మాకేంటి మీరు కాలు రగరేసుకుంటా మా ముందు బిల్డప్లు ఇస్తారు మీరు. నేను క్రైస్తవుని, ఏమయ్యా కళ్ళ ముందు అన్ని అన్యాయం జరుగుతుంది, ఏసై చూస్తూ ఊరుకున్నాడా? ఏసుకి కులం, ఏసు నమ్ముకుంటే కులం మారుద్దా అని ఖండించలేకపోతున్నారా క్రైస్తవులు? ఏబిసిడి వర్గీకరణ చేయాలని కానీ చేయొద్దు కానీ మద్దతు ఇవ్వలేకపోతున్నారా? చేయమని కానీ చేయొద్దని కానీ? మీరు చర్చిలో మనువాదులు, మీరు మీరు చాలా గొప్ప అనుకుంటున్నారు, మీరు గొప్పలు ఏం కాదు. కులం ఎక్కడుంది? ఆదామావ నుంచి వచ్చిన వాళ్ళు కదా. నువ్వు కమ్మ కాపు రెడ్డి అని చెప్పుకుంటే సిగ్గులేదా నీకు? సిగ్గులేని బోధ కూడా. మీరు దయచేసి చెప్తున్నా, దేవుని కృపతో చెప్తున్నా, దేవుని ప్రేమతో చెప్తున్నా, మోజే చౌదరి గారు, ధనంజయ శాస్త్రి గారు, పరశు సూర్యనారాయణ గారు, అబ్దుల్ హబ్ హబ్ గారు, ఎంతోమంది ముస్లిం పండితులు కూడా ఉన్నారు. నర్సీపట్నంలో తాజుద్దీన్ మసీహ్ గారు, మీరందరూ కూడా నాకు కులం లేదు, నా కులం అవసరంలా, నన్ను ఎవడు కూడా బలవంతంగా ఎవడు మత మార్పిడి చేయలేదు, నేనే బలం బలవంతం పెట్టి యేసుక్రీస్తుని నమ్ముకున్నా, నరకం తప్పించుకుంటాక బాప్తీసం తీసుకున్నా, నాకెవడూ డబ్బులు ఇవ్వలేదు, నేనే ఎదురు డబ్బులు ఇచ్చి బాప్తీసం తీసుకున్నా, నాకు అవసరం అని చెప్పి చెప్పలేకపోతున్నా. మీ పేరు గెజిట్లు మార్చుకోలేకపోతున్నారా? ఏం దుర్మార్గం అండి ఇది? భారతదేశంలో ఉన్నటువంటి క్రైస్తవ సంఘాలు ఉన్నటువంటి కమ్మ క్రైస్తవులు, కాపు క్రైస్తవులు, రెడ్డి క్రైస్తవులు, మీరందరూ కూడా మీ మీ గవర్నమెంట్ గెజిట్లు మీరు పేర్లు మార్చుకోండి. నా కులం లేదు అని చెప్పి మార్చుకోండి. మీ పేరు పక్కన చౌదరి అని చెప్పుకుంటే మీకు సిగ్గుండాలి. దేవుని ఉగ్రత రాబోతుంది, దేవుడు చూస్తూ ఊరుకోడు. హెచ్చించుకున్నారా? హేరోదు రాజు హెచ్చించుకుని పురుగులు పడి చచ్చిపోయాడు. యూదుల్ని చంపేయాలని చెప్పి హామాను కుట్ర పంతే మొర్దెకై ఉపవాసం ప్రాణం చేశాడు. మొర్దెకై మంత్రి అయ్యాడు. ఎవడు ఉరి ఉరి కంబం ఎక్కిద్దాం అనుకున్నాడు, హామానే ఉరి కంబంలో చచ్చాడు. ముప్పై వెండి నాణేలకి ఇస్కరియోతు యూదా యేసుక్రీస్తుని అప్పగించేశాడు. మీరు ఫారెన్ డబ్బు కోసం, మీ చర్చిల కోసం, పదవుల కోసం, మీ పేరు పక్కన డిగ్రీ కులం కోసం ఈ రకం క్రైస్తవ సమాజాన్ని మీరు అమ్మేస్తున్నారు. ఇస్కరియోతు యూదా ముప్పై వెండి నాణాలకి యేసు ప్రభుని రోమా సైనికులకి అప్పగించి ఉరి పెట్టుకుని చచ్చినట్టు ఈరోజు బీజేపీ మతోన్మాదులకి దళితుల్ని అప్పగించేసి మీరు కూడా ఉరి పెట్టుకుని చచ్చిపోతున్నారు, చచ్చిపోతారు మీరు.
కమ్మ క్రైస్తవులారా, రెడ్డి క్రైస్తవులారా, కాపు క్రైస్తవులారా, మారండి. గజెట్లో మీ పేర్లు మార్చుకోండి. ఈరోజు హిట్లరు అరవై లక్షల మంది యూదుల్ని విషవాయువులు పెట్టి చంపాడు. ఈ దళితుల్ని చంపుతామన్నాడు. వార్తలు వినండి. పోతే దళితులే పోయేదని ఈరోజు చర్చిల్లో అందరూ దళితులు ఉన్నారు. మీరు మీరు మారింది కూడా తక్కువే. తగ్గినా కానీ తగ్గినా కానీ మీరు యేసుక్రీస్తుని ఎందుకు నమ్ముకున్నారంటే మీరు ఉద్యోగాల కోసం, వ్యాపారాల కోసం, బతకడం కోసం, పరలోకం కోసం కాదు. మీరు అగ్నిగుండం తప్పించుకుంటాం కోసం కాదు. మీరు ఈ ఈ విధంగా ఉంటుండడం చాలా బాధ అండి. పాస్టర్ గారు చాలా బాధతో చెబుతున్నా, నాకేం హుషారు కాదు. గజెట్లో మీ పేర్లు మార్పించుకోండి, మార్పించుకోండి. ఈరోజు పదకొండు అయింది టైము. పదకొండింటికి ఎందుకు చెప్తున్నా నేను? దేశం ప్రమాదంలో ఉంది. పార్లమెంట్లో భా భారత రాజ్యాంగాన్ని అంచెలంచెలుగా మార్చుకుంటూ వచ్చేస్తున్నాడు. బంగ్లాదేశ్ నుంచి వచ్చారు, చైనా నుంచి వచ్చారు చొరబాటుదారులు, దానికో బిల్లు పెట్టేశాడు. అందరినీ పంపించేస్తాడు. డిటెక్టర్గా మారిపోయి చాలామంది చంపేసేట్టుకున్నాడు. ఛత్తీస్గఢ్ రాష్ట్రంలో రేపు మార్చి ఫస్ట్ వీక్లో యాభై వేల మందిని గో గోమాతను చంపుతున్నారని చెప్పి చంపబోతున్నారు. అదేవిధంగా దేశవ్యాప్తంగా అన్ని క్రైస్తవుల మీదకి వచ్చి దాడి చేసేస్తారు. ఐదు లక్షల యాభై లక్షల మంది ఈ ఆర్ఎస్ఎస్ గుండాలు గంజాయి తాగుతూ, డ్రగ్స్ తాగుతూ తెగిచ్చేసి కత్తులు పట్టుకుని, ఏకే పార్టీ సెవెన్ గన్నులు పట్టుకుని మొత్తం దేశమంతా వ్యాపించారు. ఇదే మచిలీపట్నంలో ఇంటికి ఇద్దరున్నారు, ఇంటికి ఇద్దరున్నారు. ఏ రోజు బయటకు వస్తారో తెలియదు. వాళ్ళకి నరేంద్ర మోడీ జీతాలు ఇచ్చి ఐఫోన్లు ఇచ్చి మీటింగ్ చేస్తున్నాడు. కాబట్టి మాలమహానాడు నాయకులు, మాది దండోర నాయకులు, బీసీ నాయకులు, ప్రాంతీయ పార్టీలు, పాస్టర్లు, ఇమాంలు, మౌజాంలు, పూజాలు, మీరు అందరూ కూడా భారత రాజ్యాంగాన్ని కాపాడుకుందాం. లేకపోతే ఈ నరేంద్ర మోడీలో చాలామంది చచ్చిపోతారు. నరేంద్ర మోడీ చేతులు చాలామంది చచ్చిపోతారు. ఇక నేను చెప్పాల్సింది చెప్పాను. మీరందరూ కూడా మీ మీ అభిప్రాయాలు చెప్పండి. అందరు రోడ్ల మీదకి రండి. ప్రధానమంత్రిని అరెస్ట్ చేయాలని అడుగుదాం, అమిత్ షాని అరెస్ట్ చేయాలని అడుగుదాం, ఈ ఆర్ఎస్ఎస్ ఉగ్రవాద సంస్థను అరెస్ట్ చేయాలని అడుగుదాం. పార్లమెంట్లో బిల్లులు వక్కబోడు ఆస్తులు లాక్కుంటామంటమేంటి? అఘోరాలు రోడ్ల మీదకి వచ్చి క్రైస్తవుల్ని ముస్లింలు చంపేస్తామంటమేంటి? ఇవన్నీ చూస్తున్నా మీకు రోషం పౌరుషం లేదా? దేవుడు చూస్తా ఊరుకోడు. మీరు ప్రార్థన చేయటమే కాదు, ప్రార్థన చేసిన దాంతో పాటుగా మీరు రోడ్డు మీదకి వచ్చి పబ్లిక్ ఇంట్రెస్ట్ లిటిగేషన్ పిల్లులేసి రైట్ ఇన్ఫర్మేషన్ యాక్ట్ మీద అడిగి ప్రధానమంత్రి మీద వీళ్ళ మీద ప్రతి పోలీస్ స్టేషన్లో కేసులు పెట్టి వాళ్ళని అరెస్ట్ చేసేదాకా సివిల్ వారు ప్రారంభిద్దాం. దయచేసి మొత్తం రోడ్ల మీదకి రమ్మని చెప్పి ఈరోజు ప్రభుయేసుక్రీస్తు నామములో పిలిపిస్తున్నా. రాకపోయారా చేస్తారు. పేల మధు జాన్సన్ నన్ను చంపడానికి చూస్తున్నారు. ఒకవేళ పోతే నేను పరలోకం పోతా, ప్రశాంతంగా పోతా. తర్వాత మీరు వీళ్ళకి భయపడిపోయి చర్చిల్లో జై శ్రీరామ్ జెండాలు పెడతారు, రాముడి విగ్రహాలు పెడతారు, వాళ్ళు పెట్టే ప్రసాదాలు తింటారు, వాళ్ళు బలవంతంగా మీకు బొట్లు పెట్టి జై శ్రీరామ్ పెడతారు. పరలోకంలో దేవుడు చూస్తాడు. ఖచ్చితంగా మీరు నరకానికి వెళ్ళిపోతారు. మీరు సిద్ధపడిపోయారు.
రాకడ దగ్గర పడింది, ఎక్కువ సంవత్సరాలు ఉండదు మీరు ఊహించినట్టు. మీరు మురిసిపోబాకండి, వందల కోట్లు పెద్ద పెద్ద బిల్డింగ్ చూసి మురిసిపోబాకండి. ఒక్క రోగం వస్తే నీ కళ్ళ ముందున్న డబ్బు బిల్డింగ్ దేనికి పనిరో, పట్టు పరుపు మీద పనుకు పనుకొని అల్లాడిపోతావు. రోగాలు వచ్చి చచ్చిపోతారు దుర్మార్గులారా. ఏమాత్రం జాలిదయ కనికరం లేదు. పెద్ద భక్తులు బయలుదేరారు, మీరు భక్తులు బయలుదేరారు. కులోన్మాద క్రైస్తవులు, మతోన్మాద క్రైస్తవులు, డబ్బు పిచ్చ క్రైస్తవులు, ఇస్కరియోతు యూదా క్రైస్తవులు, హామాను క్రైస్తవులు, దాతాను అబీరాము కోరాహు క్రైస్తవులు. మీరు మీరు మారండి, మారండి, మారండి. ఈరోజు పాస్టర్లు మీరు నన్ను చంపుదామన్నారు, దళిత నాయకులు చంపేస్తామన్నారు. ఈరోజు నేను ఒక బాప్తీసం చౌహాన్ లాగా, అపోస్తలుడైన పౌలు లాగా, ఈ తరం ఏలియా లాగా నేను ఎన్నో వీడియోలు పెట్టా, స్పందన లేదు. నాకు వచ్చిన ఇబ్బంది ఏమి లేదు, నన్ను ఎవడో చంపడు, నన్ను ఎవడో జైల్లో కూడా వేయడు. మీకోసం నేను ఇంత త్యాగం చేస్తున్నా. పాస్టర్లారా, క్రైస్తవులారా, మీకోసం నేను ఈరోజు నా యొక్క బంధువుల్ని, స్నేహితులు, రక్త సంబంధులు, ఉద్యోగాన్ని, వ్యాపారాన్ని మొత్తం కోల్పోయి ఒక ఇంట్లో ఒక నేను ఇంట్లో కూడా ఒక బానిసలాగానే బతుకుతున్నా. నాకు ఎటువంటి హక్కులు లేవు. నేను యాత్రికుడు, ప్రయాణికుడిని, ఒంటరికి వచ్చా, ఒంటరిగా వెళ్ళిపోతా. నా దేవుడు నాకు అప్పగించిన పని నేను చేస్తున్నా. దేవుడు నాకు అప్పగించిన పని ఇది. మీకోసం రేత్రి పగలు నిద్ర ఉండట్లా. పదకొండు దా దాటిపోయింది, స్పందించట్లే, ఎవరు కూడా స్పందన లేదు. మీ ఇష్టం, కానీ దేవుడికి నేను మొరపెడుతున్నా. తెల్లవారుజామున యథార్థం చెబుతున్నా, కన్నీరు విడిచి ప్రార్థన చేస్తున్నా, ఏడుస్తున్నా, ఏడుపు ఒకటే ఏడుపు. నేను నిద్రపోయేది కూడా తక్కువే. రేత్రి పగలు, రేత్రి పగలు క్రైస్తవుల కోసం, ముస్లింల కోసం, హిందువుల కోసం, అందరి కోసం బాధపడుతున్నా. నిష్కారణంగా ఈ నరేంద్ర మోడీ జనాన్ని చంపేస్తాడు. టీవీ ఛానళ్ళ చేతిలో పెట్టుకున్నాడు, హైకోర్టు, సుప్రీంకోర్టు, ఎస్పీలు, కలెక్టర్లు మొత్తం చేతిలో పెట్టుకున్నాడు. ఇది ప్రజాస్వామ్యం కాదు, పోలీసు రాజ్యం, ఈ దోపిడీ దొంగల పార్టీల రాజ్యం, ఈ మతోన్మాద కులోన్మాద బీజేపీ రాజ్యం, ఇది అఘోరాల రాజ్యం, దుష్టశక్తుల రాజ్యం, మాంత్రికుల రాజ్యం. ఈ ఇది మా ఆత్మాహుతి దళం. ఇప్పుడు ఈరోజు బేపనోళ్ళు ఒక ఆత్మాహుతి దళం తయారు చేశారు. వీడియోలు పెట్టే చూడండి, ఆధారాలతో మాడతాను, లేకుండా మాడతలా. చాలామంది క్రైస్తవుల్ని చంపడానికి ఆర్ఎస్ఎస్ ఆత్మాహుతి దళాన్ని తయారు చేశారు. వాళ్ళు చావటాకని వస్తారు, మన చేతుల్లో చచ్చిపోనా చచ్చిపోతారు, కానీ మనల్ని చంపేసి చంపేసి వెళ్ళిపోతారు వాళ్ళు. అంటే చావు తెగి చూస్తున్నారు మిత్రులారా, క్రైస్తవులారా, ముస్లింలారా, హిందువులారా, మనందరం భారతీయులు. దయచేసి పదే పదే చెబుతున్న చాలా ముఖ్యమైన విషయం ఇది, గుర్తుపెట్టుకోండి. కమ్మ క్రైస్తవులారా, రెడ్డి క్రైస్తవులారా, ఎలం క్రైస్తవులారా, గౌడ క్రైస్తవులారా, మీరందరూ మీ గజిట్లో మీ పేర్లు రా మార్చుకోండి. ఈ మాల క్రైస్తవులారా, మాది క్రైస్తవులారా, cashless in Indian Mala, cashless Indian Madiga, cashless Indian Gowda అని గజెట్లు మీ పేరు మార్చుకోండి. లేకపోతే దేవుని అతి భయంకర దేవుని వృత చూస్తారు. ఈ కులం ఉన్నవాడు పరలోకం చేరడో చేరడో చేరడో. పరలోక రాజ్యంలో కమ్మోడికి ఒకటి, కాపోడికి ఒకటి, రెడ్డోడికి ఒకటి ఉండదు. పరలోక రాజ్యంలో కులం లేని పరలోకం చేరతారు, కులం ఉన్నోడు ఎవడు చేరడు. కాబట్టి దయచేసి చెబుతున్నా, ఈ తాత్కాలికమైనటువంటి నరకమైన పడండి, ఇబ్బందులను పడండి, నరకాన్ని తప్పించుకోండి. ఇక్కడ మీకు అన్నీ కావాలి, రిజర్వేషన్లు కావాలి, డబ్బులు కావాలి, రాజకీయాలు కావాలి, పేరు కావాలి, ఘనత కావాలి కోరుకుంటే ఖచ్చితంగా పరలోక రాజ్యాన్ని కోల్పోయి యుగ యుగాలు అగ్నిగుండంలో కాలిపోతారు. యుగ యుగాలు ఏడుపు, పళ్ళు కోరుకుంటారు, ఒకళ్ళు చూసి ఏడ్చుకుంటారు, పళ్ళు కొరుకుతారు, ఏ యాతన పడిపోయే నరకానికి వెళ్ళిపోతున్నారు. నూటికి ఎనభై మంది పాస్టర్లారా, మీరు రాత్రుల పూట మీరు చక్కగా మందు తాగి బ్లూ ఫిల్మ్లు చూసుకుంటా మీకు చాలా చెడ్డ పేరు ఉంది. చాలామంది ఎక్కువ శాతం అలా ఉన్నారు. మీరు నిజంగా ఆసక్తి ఉంటే ఇప్పుడు ఈ టైంలో నేనున్నా, నేను ఈ టైంలో చక్కగా ఏ సినిమాను చూసుకోవచ్చు కదా. సినిమా థియేటర్కి వెళ్ళను, సినిమాలు చూడను. నా కానీ నా స్టేటస్లో ప్రేమించడం నేర్పడం కోసమే నా ఫోటో పెట్టి ప్రేమ పాటలు, ఉద్యమ పాటలు, జానపద గేయాలు, ఒక కుటుంబ సంబంధించినవి అన్నీ పెడతా ఉంటా. దయచేసి అర్థం చేసుకోండి, అర్థం చేసుకోండి. టైం లేదు. కోటాను కోట్ల మంది క్రైస్తవుల్ని ఈ నరేంద్ర మోడీ చంపబోతున్నాడు. మందకృష్ణ ఎవడ మాట ఎండో, ఏబిసిడి వర్గీకరణ చేసేమనండి బతికిపోతారు. చేయకపోతే మందకృష్ణ మందకృష్ణతో పాటు ఆర్ఎస్ఎస్ వాళ్ళు, బేపనోళ్ళు మొత్తం కూడా మణిపూర్లో ఏ విధంగా చేశారు అట్లాగే ఈ భారతదేశంలో ఉన్నటువంటి మాలల మీదే భయంకరమైన దాడి జరుగుద్ది, చచ్చిపోతారు, తట్టుకోలే. అప్పుడు మనం చస్తా అనేక మంది చచ్చిపోవాల్సి వస్తుంది. ఇది అగ్నిగుండం అయిపోద్ది. అటువంటిది వద్దు, మనం చంపొద్దు, చావొద్దు. భారత రాజ్యాంగాన్ని కాపాడుకొని మన మందకృష్ణ గారిని కాపాడుకుందాం, మన మాదిగ సోదరులను కాపాడుకుందాం, మాల సోదరులను కాపాడుకుందాం. కొట్టుకుని చావటానికి కాదు మనం భూమి మీద పుట్టింది, బతకడం కోసం, బతికించడం కోసం, ప్రజల కోసం చావనని చచ్చిపోవాలి కానీ చంపకూడదు. చంపే అధికారం మనకు లేదు. ప్రజల కోసం యేసు ప్రభు సర్వజనుల కోసం ప్రాణం పెట్టినట్టు అవసరమైతే ప్రాణాన్ని పెడతారు క్రైస్తవులు. గుర్తుపెట్టుకుని మాల సోదరులారా, మాది సోదరులారా, ఈ మందకృష్ణ చాలా దుర్మార్గుడు. ఆయన్ని పాతాల నుంచి దుష్ట శక్తి ఆవరించింది. ఆయన ముఖం చూడండి, ఆ అంధకార శక్తిలాగా ఉంది. ఆయన ఆయన నవ్వు చూస్తే నాకు భయం వేస్తుంది, ఆయన ఏడుపు చూస్తే భయం వేస్తుంది. ఈ నరేంద్ర మోడీ చూస్తే నాకు భయం. ఆ చూస్తే వికృత రూపం కనపడతాయి, వాళ్ళలో కొమ్ములు కనపడతాయి, కూరలు కనపడతాయి. ఆ చూపులోనే భయంకరం చీకటి అట్లా వచ్చేసినట్టు ఉంటుంది. కానీ ఏంటంటే నేను యేసుక్రీస్తు ఉన్నాడు, నాలో ఉన్నాడని ఒక ధైర్యం ఉంటుంది. ఎంతైనా శరీరంలో మనిషికి భయం ఉంటుంది. చీకటి అంటే భయం అండి మనకి, మరణం అంటే భయం ఉండదా?
వ్యాధి అంటే భయం ఉండదా? ఆకలి అంటే భయం ఉండదా? దరిద్రం అంటే భయం ఉండదా? కాబట్టి ఆకలి, దరిద్రం, చీకటి, రోగం అంతా కూడా ఈ నరేంద్ర మోడీలో, ఈ మందకృష్ణలో ఉంది. ఈరోజు దేశం మొత్తం కూడా ఈ మందకృష్ణ, ఈ ఆర్ కృష్ణయ్య, ఈ నరేంద్ర మోడీ, అమిత్ షా, బేపనోళ్ళు వీళ్ళ మీద ఉంది. మాల సోదరులు యథార్థవంతులు, నీతిమంతులు, నిజాయితీ గలవాళ్ళు, రోషం పౌరుషం గలవాళ్ళు, అవసరమైతే త్యాగాలు చేసే గుణం ఉంది. ఈ అవసరమైతే ఏబిసిడి వరకు అని చేసేసుకోరా మందకృష్ణ, చేసుకోరా అన్న, పెద్దన్న చేసుకో. ఉద్యోగాలు ఎట్టా లేవు, నువ్వు ఏడు దిగానప్పుడు కొన్ని ఏబిసిడి వరకు మొత్తం నువ్వే తీసుకో, మాకు ఉద్యోగాలు వద్దు, ఏం వద్దు, ఏం మొత్తం నువ్వే తీసుకో, మేము పలు పలుగు పారబెట్టి పని చేసుకుని బతుకుతాం, మమ్మల్ని బతకని నరేంద్ర మోడీతో చేతులు కలిపి, ఆర్ఎస్ఎస్ వాళ్ళతో చేతులు కలిపి మమ్మల్ని చంపొద్దు మందకృష్ణ, చంపొద్దు. మేమేమి రోషానికి పౌరుషం తక్కువ లేదు. మగధ సామ్రాజ్యం, మౌర్య సామ్రాజ్యం, పల్నాడు వీర చరిత్ర, మాలకన్నమేయుడు, వీరభైరవ ఖడ్గం, చరిత్రలో ఏం తక్కువ రోషం పౌరుషం తక్కువ లేదు. కానీ యేసుక్రీస్తు మాటకు లోబడి, డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారికి ఆయన ఆశయాలకి లోబడి కానీ యేసుక్రీస్తు పేరు చెప్పి ఆయన ఆశయాల ప్రకారంగా కానీ, లేకపోతే యేసుక్రీస్తు నమ్ముకోకపోతే, అంబేద్కర్ గారి ఆశయాలు మేము పాటించకపోతే ఈరోజు ఈ భారతదేశం ఎలా ఉండేదో. చట్టాన్ని గౌరవిస్తాం, దేవుడంటే భయం, సాటి మనిషిని మనిషిగా చూస్తాం, ప్రాణం అన్నా ఇచ్చేస్తాం కానీ ప్రాణం తీసే స్వభావం మాలో లేదు, మాలో లేదు. మాల సోదరులారా, మాది సోదరులారా, నా మా మాది సోదరులు, మాల సోదరులు, మేమందరం కూడా ఆదామామ నుంచి వచ్చిన వాళ్ళమే, అబ్రాహం సంతానమే. మాల మాదిగలు, ఈ ముస్లింలు, హిందువులు, మేమందరం కూడా ఆదామామ నుంచి వచ్చిన వాళ్ళే, అబ్రహాము సంతానమే. కానీ వీళ్ళు అర్థం చేసుకుంటారు, అర్థం చేసుకోండి. భారతదేశంలో ఉన్నటువంటి యావన్ మంది భారతీయులారా అర్థం చేసుకోండి. మనం భారత రాజ్యాంగాన్ని కాపాడుకుందాం. అందరూ ఆర్థికంగా, సామాజికంగా, ఆధ్యాత్మికంగా అన్ని రంగాల్లో సమానంగా మనం బతుకుదాం, మనుషులు మనుషులుగా బతుకుదాం. ఈ నరేంద్ర మోడీ మాటలిని హైందవ సోదరులారా, ముస్లిం సోదరుల మీద మీరు ఈర్ష్య ద్వేషం పెట్టుకోవద్దు. వక్ఫ్ బోర్డు ఆస్తులు వాళ్ళే.
ఈ హైందవులు గుళ్ళు దేవాదాయ మీయే, క్రైస్తవులు మాయే. ఎవరి వాళ్ళు తీసుకుందాం? ఆ ముస్లిం సోదరులు నువ్వు తీసుకుంటాం ఏంటి, తప్పు కదా? ఎవరో మాటని ఎన్ని టీవీ ఛానల్ అబద్ధాలు ప్రచారం చేస్తారు. దయచేసి హిందూ సోదరులు, ముస్లిం సోదరులు, క్రైస్తవ సోదరులు అర్థం చేసుకొని భారత రాజ్యాంగం ప్రకారంగా మనం బతుకుతాం. బైబిల్ ప్రకారం క్రైస్తవులు ఫాలో అవుదాం, ఖురాన్ ప్రకారం ముస్లిం సోదరులారా మీరు ఫాలో అవ్వండి. రాముడు చెప్పినట్టు కృష్ణుడు చెప్పినట్టు మీరు చేయండి. ఏ దేవుడు చెప్పడు మనుషులు చంపుకోమని, ఏ దేవుడు చెప్పడు దేశం ఒక కులం వాళ్ళదేనని, ఒక మతం వాళ్ళది చెప్పడు. ఇవన్నీ అబద్ధాలు. మీరు ఒకసారి మీ మీ మత గ్రంథాలు చదవండి, అన్నీ చదవండి, ఏది సత్యమైతే దాన్ని అనుసరించండి. దయచేసి మరొకసారి చెబుతున్నా, ఈ భారతదేశంలో క్రైస్తవ సంఘాలు ఉన్నటువంటి కమ్మ క్రైస్తవులు, రెడ్డి క్రైస్తవులు, కాపు క్రైస్తవులు, ఎలం క్రైస్తవులు, గౌడ క్రైస్తవులు అందరూ కూడా మీ పేర్లు గజెట్లో మార్చుకోండి. క్యాస్ట్లెస్ ఇండియన్ అని పెట్టండి, నా కులం లేదు అని పెట్టేసేయండి. యేసుక్రీస్తు నేను నమ్ముకున్నా, నా ఇష్ట ప్రకారం నమ్ముకున్నా, నాకు నన్ను ఎవడో ప్రలోభ పెట్టలా, నాకెవడో డబ్బులు ఇవ్వలా, నేను నరకం తప్పించుకుంటానికి, అగ్నిగుండం తప్పించుకుంటానికి యేసుక్రీస్తు నమ్ముకున్నా అని చెప్పి గజెట్లో పెడితే ఈ నరేంద్ర మోడీని అరెస్ట్ చేసేద్దాం. ఎప్పుడైతే మనందరం కూడా కమ్మ క్రైస్తవులారా, కాపు క్రైస్తవులారా, మీరు అందరూ గజెట్లు మీ పేర్లు మార్పించుకుంటారో మరుక్షణమే అమిత్ షా జైలుకి వెళ్ళిపోతాడు, ఈ నరేంద్ర మోడీ జైలుకి వెళ్ళిపోతారు, ఆర్ఎస్ఎస్ ఉగ్రవాద కార్యకర్తలు వీళ్ళు మొత్తం లక్షలాది మంది జైలుకి వెళ్ళిపోతారు. గుర్తుపెట్టుకుని దేశాన్ని కాపాడుకుందాం. మనందరం అన్నదమ్ములు, కులాలు లేవు, మతాలు లేవు, మనందరం భారతీయులు. జై ఇండియా. వర్ధిల్లాలి భారతీయుల ఐక్యత, వర్ధిల్లాలి క్యాస్ట్లెస్ ఇండియన్ క్రిస్టియన్ ఐక్యత, వర్ధిల్లాలి క్యాస్ట్లెస్ ఇండియన్ ముస్లింల ఐక్యత, వర్ధిల్లాలి క్యాస్ట్లెస్ ఇండియన్ హిందువుల ఐక్యత. జై భీమ్, ప్రైజ్ లార్డ్. దేవునికి మహిమ.